హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ యొక్క వీడియోలో మనకి ఈ నిన్న కాకుండా మొన్న జరిగిన లైవ్లో మాటి సార్ చెప్పిన అతి ముఖ్యమైన కొన్ని విషయాలపైన మాట్లాడదాం. అసలు కేవైసీ అనేది ఎప్పటికల్లా రావచ్చు, అసలు కేవైసీ అనేది ఎందుకు ఇస్తారనేది కూడా ఆయన అయితే క్లారిటీగా ఇవ్వడం జరిగింది అన్నమాట. ఎందుకంటే చాలామంది వ్యక్తులు కేవైసీ అనే ఫొటోస్ పెట్టుకొని ఎక్కువగా గ్రూప్స్లో వైరల్ చేస్తున్నారు, అలాగే మాకు కూడా మెసేజ్లు పెడుతున్నారు అనేది మన మాటి సార్ అయితే ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. కేవైసీకి సంబంధించిన కొన్ని క్లారిఫికేషన్స్ వస్తాయి. దాంతోపాటు ఆయన చెప్పిన మాటలు అంటే యాజ్ సార్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో వాళ్ళతో ఏ విధమైన కాంటాక్ట్లో ఉన్నారు ఏంటనేది కూడా మాట్లాడడం జరిగిందన్నమాట. దాని గురించి కూడా మాట్లాడదాం. వీడియో అనేది మీకు ఇంట్రెస్ట్గానే ఉంటుంది అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఏంటంటే నిన్న రాత్రి జరిగిన వెబినార్లో క్రిస్ సారు అలాగే పీటర్ సూరు సారు, అంటే పీటర్ సూరు గారు ఏదైనా అరబిక్ లాంగ్వేజ్ని కానీ ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేస్తారు. అలాగే గతంలో యాస్ సార్ మనకి ఏ మీటింగ్లు పెట్టినా సరే బ్యాక్ ఆఫీస్లో ఆయన ట్రాన్స్లేట్ చేసి షార్ట్ ఫామ్లో అయితే మనకి బ్యాక్ ఆఫీస్లో పెట్టేవాళ్ళు అన్నమాట. ఈయన మెయిన్ కీ రోల్ పాటించేవారు గతంలో. దాంతోపాటు ఒక లేడీ కూడా వచ్చింది, ఆవిడ అరబిక్లో మాట్లాడింది. మన పీటర్ సూరు సార్ అయితే ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి చెప్పడం జరిగింది అనమాట. అందులో ఇన్ఫర్మేషన్ అనేది ఎప్పుడు మనం మాట్లాడుకున్నట్టు క్యాజువల్ టాక్సే ఉన్నాయండి. అంటే కంపెనీ మీద నమ్మకంతో వచ్చాము, అదే నమ్మకంతో ఉన్నాము, యాస్ సార్ని మేము నమ్ముతున్నాము, అలాగే మేము ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉంటాం, ఎప్పుడు మేము నెగిటివ్ అవ్వము, ఈ టైపు మాటలు అనేది అక్కడ కనిపించినాయి అన్నమాట. కాబట్టి కొత్త ఇన్ఫర్మేషన్ అనేది అందులో లేదు. కాబట్టి నిన్న వీడియోలోనే ఒకసారి మళ్ళీ ఒకసారి వెరిఫికేషన్ చేయడం జరిగింది. నేను దాంట్లో మాటి సార్ చెప్పిన కొన్ని ముఖ్యమైన మాటలు నాకు ఈ చెప్పాలనిపించినాయి కాబట్టి మళ్ళీ మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ముందు మనం ఆన్ పేస్ని అర్థం చేసుకోవడం అంటే ప్రతి ఒక్కరూ తమను తాము అర్థం చేసుకున్నట్టు ఇక్కడ మనం అనుకోవచ్చు. అంటే ఆన్ పేస్ అనే దాన్ని మనం అర్థం చేసుకోవాలంటే ముందుగా మన మనం ఆలోచించుకోవాలి, ఒక గొప్ప సంస్థలో మనం ఉన్నామని తెలుసుకోవాలి అన్నట్టుగా ఇక్కడైతే మాటి సార్ అయితే చెప్పడం జరిగింది. అలాగే చాలా సత్యవంతమైన విషయం, ఇప్పుడు మనం ఏదైతే చెప్పుకున్నా అదంతా మంచి శక్తివంతమైన విషయం. ఆన్ పేస్ అనేది ఒక మంచి స్థాయిలో మనల్ని తీసుకెళ్తుంది అన్నట్టుగా చెప్పారు. ఎందుకంటే ఇటువంటి అవకాశం ప్రపంచంలో ఎవరు కూడా ఎవరు, కేవలం మన కంపెనీ మాత్రం ఇటువంటి అవకాశం అనేది ఇచ్చింది అన్న. అంటే మనం చాలాసార్లు గతంలో కూడా మాట్లాడుకున్నాం కదా, ఏ IT sector company కూడా ఒక ఫౌండర్ మెంబర్షిప్ అనే అవకాశాన్ని ఇవ్వదు. కానీ అక్కడ ఆన్ పాసివ్ అనే కంపెనీ ఒక ఫౌండర్ మెంబర్షిప్ అనే అవకాశాన్ని ప్రతి ఒక్కరికి మ్యాక్సిమం ఇవ్వడం జరిగింది అన్నమాట. అలాగే ఆన్ ప్యాస్లోకి రాకముందు నేను కూడా ఒక యాభై అరవై కాన్సెప్ట్లో పనిచేశాను అన్నట్టుగా మాటి సార్ చెప్పారు. అంటే ఆయన ఆన్ ప్యాస్లోకి రాకముందే ఒక యాభై అరవై కాన్సెప్ట్లో పనిచేశారంటే అక్కడ ఏంటంటే మీరు అందరూ కలిసి ఉండాలన్నట్టుగా ముందు వాళ్ళు చెప్తారంట. ఎవరు ఆ కాన్సెప్ట్లు చేసేవాళ్ళు ఇక్కడ మీరు అందరూ కూడా కలిసి ఉండాలి, మీ టీం వాళ్ళతో కలిసి ఉండాలని చెప్తారు. దాని తర్వాత ఎవరికి వాళ్ళే చూసుకోండి, ఎవరికి వాళ్ళే టీములు సంపాదించుకోండి అని చెప్పి చెప్తారు. కానీ మన దాంట్లో అటువంటిది ఏమీ లేదు, ప్రతి దాన్ని కూడా కంపెనీ మనకి అందిస్తుంది అన్నట్టుగా ఇక్కడ మార్టీ సార్ చెప్పారన్నమాట. అలాగే గతంలో ఇరవై సంవత్సరాల ముందు నాకు ఈ రకంగానే అనారోగ్యం అనేది వచ్చి కొన్ని రకాల ఇబ్బందులు అనేవి వచ్చి నా ఉద్యోగం అనేది పోయింది. మళ్ళీ అదే పరిస్థితికి ఇప్పుడు ఇరవై సంవత్సరాల తర్వాత కూడా అదే రకమైన హెల్త్ ప్రాబ్లం వచ్చి ఇప్పుడు కొద్దిగా ఇబ్బంది అయింది. బట్ ఏంటంటే నేను ధైర్యంతో ఉన్నాను, ఎక్కడ కూడా నా నమ్మకాన్ని కానీ కోల్పోను అన్నట్టుగా మనకి ఇక్కడ మార్టీ సార్ చెప్పడం జరిగిందన్నమాట. మన దగ్గర కేవలం రెండు శాతం మాత్రం ఉంది, అంటే కేవలం టూ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ ఉంది, దానితోనే మనం ఒక ప్రపంచాన్ని గెలవగలం అన్నట్టుగా కూడా మనకి ఇక్కడ మార్టీ సార్ చెప్పారన్నమాట. అంటే మనకు తెలిసింది మన దాంట్లో మన దాంట్లో ఆల్రెడీ రన్నింగ్లో ఉంది, కేవలం టూ పర్సెంట్ అయినా సరే ఆ టూ పర్సెంట్తో కూడా మనం ప్రపంచానికి గెలిచే అంత స్థాయి మనకు ఉంది అన్నట్టుగా మార్టీ సార్ అయితే చెప్పడం జరిగిందన్నమాట. అలాగే మన జీవితంలో ప్రతి సెకను కూడా జీవించడాన్ని మొదలు పెట్టడానికి ఒక అవకాశం ఉన్నట్టుగా ఆయన ఒక మంచి కొటేషన్ అయితే చెప్పడం జరిగిందన్నమాట. అంటే మన యొక్క జీవితంలో ప్రతి సెకను కూడా మన జీవించడంలో మొదలు పెట్టడానికి, అంటే మనం ముందుకు వెళ్ళడానికి ఏదైనా ఒక అవకాశాన్ని వాడుకోవడానికి అదొక మంచి అవకాశం, దాన్ని మనం వదులుకోకూడదు. ఓకేనండి. ప్రతి సెకను కూడా మన జీవితంలో అవసరమే అన్నట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఆ సెకండ్ని కానీ ఆ టైంని కానీ మనం వేస్ట్ చేయకూడదు, ఏదో ఒకటి చేస్తూ ఉండాలి ఖాళీ కూర్చునే దానికన్నా. అది ఆయన దాని యొక్క మీనింగ్ మాట. అలాగే ఎక్కువ మంది క్రిస్ని మరికొంతమందిని ఎక్కువగా అడుగుతున్న ప్రశ్న ఏంటంటే కేవైసీ అనేది ఎప్పటికల్లా వస్తుంది, కేవైసీ గురించి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అన్నట్టుగా ఎక్కువ క్రిస్ని కానీ మిగతా లీడర్స్ని కానీ అడుగుతున్నారంట. వాటి గురించి చెప్పడానికైతే ప్రజెంటు ఎటువంటి మాటలు నాకు రావడం లేదు. ఎందుకంటే కేవైసీ అన్నది కస్టమర్లని వెరిఫికేషన్ చేయడానికి ఉపయోగించే ఒక పద్ధతి, అంతే కదండి. కేవైసీ అనేది కస్టమర్లని వెరిఫికేషన్ చేసుకోవడానికి ఉపయోగించే ఒక పద్ధతి. కాబట్టి మనం నిజంగా కేవైసీ చేయాలంటే ఖచ్చితంగా కేవైసీ అనేది మనం చేయాల్సి ఉంటుంది. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కేవైసీకి సంబంధించిన ఎటువంటి విషయం కూడా ఇంకా ప్రారంభం అవ్వాల. ఓకేనా, ఇక్కడ మనకి ఏం రాశారు చూసారు కదా, కేవైసీ అనేది మనం చేయడానికి ఎటువంటి ప్రాసెసింగ్ అనేది మనకి స్టార్టింగ్ అవ్వలేదు. కాబట్టి మన దగ్గర ఇంకా కస్టమర్లు కూడా ఇంకా స్టార్ట్ అవ్వలేదు అన్నమాట. అంటే మన కింద జాయిన్ అయ్యే కస్టమర్లు కూడా స్టార్ట్ అవ్వలేదు. ఇప్పుడు మనం కస్టమర్లు జాయిన్ చేద్దామన్న అవకాశం లేదు. కానీ కొంతమంది కొన్ని రకాలుగా కొన్ని కోట్ల మంది కస్టమర్స్ ఉన్నారని చెప్తున్నారు అనుకోండి, బట్ వాటికి ఎటువంటి ప్రూఫ్ లేదు. బట్ రియాలిటీ పరంగా చెప్పుకోవాలంటే ప్రజెంట్ మనకి కొత్త కస్టమర్లు జాయిన్ అవ్వడానికి ఎటువంటి ఆప్షన్ లేదు. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కేవైసీకి సంబంధించి ఎటువంటి సరైన ఇన్ఫర్మేషన్, అఫీషియల్ ఇన్ఫర్మేషన్ రాలేదు. కేవైసీ వచ్చిన తర్వాత అంటే అప్డేట్ చేసుకోమని మనకు చెప్పిన తర్వాతే మనం దాన్ని ప్రారంభించాలి. అప్పుడు దాకా కేవైసీకి సంబంధించిన ఎటువంటి అడవులు చేయాల్సిన అవసరం లేదన్నట్టుగా ఇక్కడ మనకి మార్టీ సార్ చెప్పారు. దాంతోపాటు ఆయన ఒక మంచి కొటేషన్, ఇంకో కొటేషన్ కూడా చెప్పారన్నమాట. హే మనకి కేవైసీ వస్తుందంట అని చెప్పి ఫోటోలు క్రియేట్ చేసి ఫేస్బుక్లోను వాట్సాప్ గ్రూపుల్లో కొంతమంది పెడుతున్నారు. అయితే మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇలా కేవైసీలు రాకుండా వస్తుందని ఎవరైతే హడావుడి చేస్తున్నారో వీళ్ళందరూ కూడా ఎడారిలో మనకి చేపల గాలం పట్టుకొని వెళ్ళి చేపలు పట్టడానికి ప్రయత్నం చేస్తున్నట్టు. అంటే కేవైసీ లేకుండా వస్తుందని ఎవరైతే చెప్తున్నారో ఆయనకు ఒక కొటేషన్ చెప్పాడు అనమాట. ఆయన ఏం చెప్పాడు? ఒక ఎడారిలో మనం చేపల గేలం పట్టుకొని చేపలు పట్టడానికి వెళ్ళినట్టు. ఎడారిలో కనీసం నీళ్ళేనా ఉంటాయండి? కనీసం నీళ్ళు లేని దాంట్లో చేపలు పట్టడానికి వెళ్ళారంటేనే అక్కడ అర్థం అవుతుంది అక్కడ వాళ్ళకి ఎంత తెలివితేటలు ఉన్నాయని. ఈ రకంగా ఆయన అయితే సంబోధించారన్నమాట. ఇది మంచి కామెడీ కనిపించింది, అందుకే నేను ఇది కూడా మీకు షేర్ చేసుకున్నా. ఎడారిలో చేపలు పట్టడానికి వెళ్ళినట్టు, లేనిది ఉన్నట్టు ఇన్ఫర్మేషన్ సృష్టిస్తే దాన్ని గమనించండి, ఓకేనా? కాబట్టి నిజానికి చెప్పాలంటే యాస్ సార్తో మేము ప్రతి వారంలో కొన్నిసార్లు మాట్లాడతాం. అంటే మాటి సార్ కానివ్వండి, క్రిస్ సార్ కానివ్వండి, రెడ్ సార్ కానివ్వండి, నిజానికి చెప్పాలంటే ప్రతి వారంలో కొన్నిసార్లు యాస్ సార్తో మాట్లాడతారు. బట్ ఏంటంటే ఈ వారం రోజులు బట్టి అతను ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది మాకు కూడా ఇవ్వలేదు. ఆయన చాలా ప్రశాంతంగా సైలెంట్గా ఉన్నాడు. కాబట్టి ఆయన సైలెంట్గా ఉన్నాడు అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఆయన మంచి వర్క్ చేస్తున్నాడు. కాబట్టి ఆ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత ఆయన బయటకు వచ్చాడంటే ఖచ్చితంగా అదొక సంచలనమే అన్నట్టుగా చెప్పారు. అంటే ఏదైతే ఆయన ఫినిష్ చేసుకొని బయటకు వచ్చి చెప్తాడో అప్పుడు మనకు ఒక మంచి న్యూస్ అనేవి చెప్పడానికి ఆస్కారం ఉంది అన్నట్టుగా ఇక్కడ మాటి సార్ చెప్పారన్నమాట. కాబట్టి అతనికి అన్నీ తెలుసు, ఎలాంటి అడవులు జరుగుతున్నాయి, ఏటిని ఎక్కువ మన ఫౌండర్స్ అడుగుతున్నారు, ఏటిపైన ఎక్కువ డౌట్స్ ఉన్నాయి, ఏది ఎక్కువ నెగిటివ్ అవుతుంది, ఇవన్నీ కూడా మన యాస్ సార్కి తెలుసు. ఎందుకంటే ఈ ఎల్సీ నెంబర్స్ అందరూ కూడా యాస్ సార్తో ప్రతి వారం రెగ్యులర్గా టచ్లో ఉంటారు. బట్ ఈ వారం కొంచెం టచ్లో లేరు, అంటే మొన్న వారం అంతా అంత టచ్లో లేరు అన్నమాట. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రతి విషయం యాస్ సార్కి తెలుసు. కాబట్టి ఇక్కడ కేవైసీలు ఎప్పుడు ఇవ్వాలనేది కూడా మనమే డిసైడ్ చేస్తున్నాం. మన ఫౌండర్స్లో కొంతమంది వారి సొంతంగా కేవైసీలు డిసైడ్ చేస్తున్నారు, వారి సొంతంగానే ఎంత అమౌంట్లు రావాలో డిసైడ్ చేస్తున్నారు, వారి సొంతంగానే ఎంత కమిషన్లు రావాలి, అది ఎప్పుడు రావాలి, ఏ విధంగా రావాలో కూడా వీళ్ళే డిసైడ్ చేస్తున్నారు అనమాట. అంటే ఇక్కడ యాస్ సార్ నుంచి డైరెక్ట్గా ఎవరైతే మాట్లాడే ఇది ఉందో వాళ్ళ దగ్గరికే ఎటువంటి ఇన్ఫర్మేషన్ రానప్పుడు మన వాళ్ళకి ఎక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ వస్తుందన్న క్వశ్చన్ అనేది మీ ఎవరికి రావట్లేదండి. కొన్ని వాయిస్లు కానివ్వండి, కొన్ని పోస్టులు కానివ్వండి, కొన్ని వీడియోలు కానివ్వండి, ఏదైనా మనం చూసేటప్పుడు అసలు వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి వస్తుంది అన్న ఒక ఇదేనా ఉండాలి. కేవలం ఒకే ఒక్క పాయింట్ని హైలైట్ చేసి చెప్పే వ్యక్తులు మన దాంట్లో ఎక్కువైపోయారు అన్నమాట. అంటే ఇప్పుడు వెబినార్ నలభై నిమిషాలు యాభై నిమిషాలు ఉందనుకోండి వాళ్ళది, క్రిస్ సార్ మాటి సార్ది, వాళ్ళ యొక్క వెబినార్లో వాళ్ళు చెప్పే ఏదో ఒక పాయింట్ని మాత్రమే హైలైట్ చేసి మిగతా వాళ్ళు చెప్పిన సబ్జెక్ట్ని మొత్తాన్ని హైడ్ చేస్తారు, అంటే కనబడకుండా చేస్తారు. కానీ ఏంటంటే హైలైట్ చేసే పాయింట్ కన్నా వాళ్ళు చెప్పే ఇన్ఫర్మేషన్లో పాయింట్సే చాలా ఉంటాయి. ఇప్పుడు మనం చూసాం కదా, కేవైసీ అనే దాన్ని చాలా హైలైట్ చేశారు, ఇప్పుడు కూడా కొంతమంది హైలైట్ చేస్తున్నారు. కానీ రియాలిటీ పరంగా ఏంటంటే కేవైసీ అనే సబ్జెక్టు కస్టమర్లకు సంబంధించి కేవైసీ ఉంటుంది, అంటే మనకే ఉంటుంది అనుకోండి. బట్ రియాలిటీ పరంగా కస్టమర్ని జాయిన్ చేసుకునే అవకాశం వచ్చినప్పుడే కేవైసీ ఉంటుంది.
అని మనకి ఇక్కడ మాటీ సార్ చెప్పారు. దానికన్నా మనకు ముందిస్తారా అంటే దానికి సంబంధించి ఇంకా ప్రజెంట్ మనకి ఎటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ లేదు. కాబట్టి అఫీషియల్ ఇన్ఫర్మేషను కేవైసీ చేసుకోండి అని పాపప్లు వచ్చేదాకా మనం టెన్షన్ పడిపోవడం, కంగారు పడిపోవడం ఇలాంటివి ఏమి కూడా చేయాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు కూడా కేవైసీ కేవైసీ అని దాన్ని తలుచుకోవాల్సిన అవసరం కూడా ఏమీ లేదన్నమాట. ఇది కొద్దిగా మనం క్లియర్గా అర్థం చేసుకోవాలి. అలాగే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో యాస్ సార్ కొద్దిగా సైలెంట్గా ఉన్నారంటే బ్యాక్గ్రౌండ్లో మంచి వర్క్గా చేస్తున్నట్టు, వాళ్ళతో కూడా కాంటాక్ట్లో లేరంటే మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు అన్నమాట. కాబట్టి వెయిట్ చేద్దాం, ఏం జరుగుద్ది ఏంటనేది మనకు కూడా తెలియదు అన్నమాట. కాబట్టి ఈ యొక్క హైప్ క్రియేట్ చేసే వాళ్ళ దగ్గర నుంచి మనం దూరంగా ఉన్నట్టయితే మన మైండ్ ప్రశాంతంగా ఉంటుంది. మన మైండ్ ప్రశాంతంగా ఉంటుందంటే మన యొక్క సొంత పనులు మనం ప్రశాంతంగా చేసుకోవచ్చు. మన సొంత పనులు మనం ప్రశాంతంగా చేసుకున్నాం అంటే మనకు రూపాయి వస్తుంది. మనకు రూపాయి వచ్చిందంటే మన ఫ్యామిలీకి మనం చేదోడు వాదోడుగా ఉండడం జరుగుతుందన్నమాట. ఇది మెయిన్ మనం తెలుసుకోవాల్సింది. ఓకేనండి, వీడియోలో ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.